డాక్టర్ గారు ఇంకా రాలేదేంటి?
వచ్చేస్తారులేమ్మా. అదిగో మాటల్లోనే వచ్చేశారు.
అమ్మా, మొన్నొచ్చినప్పుడు నేను రాసిచ్చిన మందులన్నీ వేశారా?
వేశాం డాక్టర్. మందు వేసినప్పుడు జ్వరం తగ్గి తరువాత మళ్లీ మళ్లీ వస్తుంది. ఇప్పుడు ఒళ్ళు తెలియనంతగా జ్వరం, మూలిగే ఓపిక కూడా లేక అలా పడి ఉన్నాడు. రండి చూద్దురుగాని.
పోస్ట్.
ప్రియమైన రమ,
ఇక్కడ నేను బాగా చదువుతున్నాను, బాగానే ఉన్నాను. అక్కడ నువ్వు బాగా ఉన్నావని అనుకోలేను. పోయినసారి ఎంత కష్టపడి డబ్బులు పంపించావో నాకు తెలుసు. నాకు తెలిసిన సమాచారం కన్నా నువ్వింకా ఎక్కువ కష్టాల్లో ఉన్నావని అనుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు బాగున్నావా అని అడగడం ఏమాత్రం న్యాయం కాదు. ఇక్కడ నేను ఒక్కపూటే తింటూ కాలం నెట్టుకొస్తున్నాను. ఉన్న పైసలు నిండుకుంటున్నాయి. అక్కడ నీ పరిస్థితి, ఇక్కడ నా పరిస్థితి నా మనసును శరీరాన్ని తొలచివేస్తున్నప్పటికీ చదువును మాత్రం పట్టుదలగా కొనసాగిస్తున్నాను. నా చదువు, నా దీక్ష నా ఒక్కడి పొట్ట కోసమో మన కుటుంబం కోసమో మాత్రమే కాదు, అంటరానితనానికి అణచివేతకు బలవుతూ కోట్లాది మందిగా ఉన్న అణగారిన జాతుల కోసం. అదొక్కటే నన్ను ఎన్ని కష్టాలనైనా భరించేటట్లు చేస్తోంది. కొంచెం పైకం కావాలి. నీ ఒంటి మీద లేదా ఇంట్లో ఇంకా ఏం మిగిలున్నాయో నాకు తెలీదు. ఏ తలతాకట్టు పెట్టైనా డబ్బులు పంపించురమ్మా. ఇక్కడ నా పరిస్థితి నీకు వేరే వివరించనక్కర్లేదు. ఆ పిల్లలెలా ఉన్నారు? వారి క్షేమ సమాచారాలు తెలియచేయగలవు.
ఇట్లు నీ భీమ్రావ్ Ambedkar.
అమ్మా, బాబుకి జ్వరం చాలా ఎక్కువగా ఉంది. మొన్న నేను రాసిన మందులు కూడా సగమే వాడారు. ఇప్పుడేం వాడాలో ఆమెకు చీటీ ఇచ్చాను. అర్జెంటుగా తెండి. దానిలో రాసిన విధంగా వాడండి. ఏమాత్రం ఆలస్యం చేసినా ప్రాణానికే ముప్పు.
ఒంటి మీద ఇంట్లో విలువైనవేవీ మిగలలేదు, ఈ ఒక్క మంగళసూత్రాలు తప్ప. అటు బిడ్డ ప్రాణం, ఇటు భర్త చదువు. దేవుడా, ఏది నాకు దారి?
ఇవి తెగ నమ్మితే ఎంతొస్తుందో తెలీదు. ఎంతమంది తల్లులు బిడ్డలు నాలాంటి స్థితిలో ఉన్నారో, నాకన్నా హీనంగా దీనంగా ఉన్నారో. నా భర్త అలాంటి వారి కోసమే పాటుపడుతున్నారు. నేను ఆ అభాగ్యులలో ఒకదానిని. ఎంతైనా రాని వచ్చిన డబ్బులు నా భర్తకే పంపాలి. ఎందుకంటే Ambedkar కోటి మందిలో ఒకరు కాదు, కోటి మందికి ఒక్కడు.
రమా, రమా, డాక్టర్ గారు మరీ మరీ చెప్పారు ఈ మందులు తెమ్మని. ఈ రమా ఎక్కడికి వెళ్ళింది? మందుల చీటీ నా దగ్గరే ఉంది. ఈ మనిషి ఎటు వెళ్ళిందో ఏమో. ఇక్కడేమో పిల్లాడి ఒళ్ళు కాలిపోతుంది.
గంగాధర్, అయ్యో దేవుడా, గంగాధర్, అయ్యో ఎంత పని చేసావురా దేవుడా, అప్పుడే నీకు నూరేళ్ళు నిండాయారా. అయ్యో గంగాధర్.
Our son Gangadhar passed away due to severe fever. Gangadhar, Gangadhar, ఎంత పని జరిగింది. ఈ పుత్రశోక పరంపర భరించలేకున్నాను. అక్కడ రమ బిడ్డపోయిన దుఃఖాన్ని ఎలా తట్టుకుంటుందో ఏమిటో. కర్తవ్యం, కర్తవ్యం, నా కర్తవ్యం నన్ను కార్యోన్ముఖుడవై కదలమంటోంది. నా బిడ్డల త్యాగాలను వృధా కానివ్వను. ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ భీమ్రావ్ Ambedkar కొందరివాడు కాదు, అందరివాడని ఆయన జీవితం, ఆశయం, లక్ష్యాలపై అత్యాధునిక సాంకేతిక విలువలతో ప్రత్యేకంగా రూపొందించిన నాటకం సంఘం శరణం గచ్ఛామి. ఈ నాటక ప్రదర్శన కొరకు మరియు మరిన్ని వివరాలకు సంప్రదించండి M Jaggaraju, phone number nine four nine zero seven double zero seven nine two. M Suresh, phone number eight zero seven four eight nine two seven eight two.